ఈ నెల 22 నుంచి నెల్లూరు రూరల్ గ్రామాల్లో రెవెన్యూ సమస్యలు పరిష్కరిస్తామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన 22 గ్రామాల ప్రజలకు వీడియో సందేశాన్ని అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల ప్రజలు భూముల సమస్య కోసం కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదని, గ్రామాలకు చెందిన అనేక మంది కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారని, రెవెన్యూ అధికారులంతా మీ గ్రామాలకు వచ్చి సమస్యలు పరిష్కరిస్తారని ఆయన పేర్కొన్నారు.
గ్రామాలలో భూముల పరంగా అనేక రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. ఆ రెవెన్యూ సమస్యల పరిష్కారం కోసం గ్రామాల ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ అనేక సార్లు తిరిగినా వాటికి పరిష్కారం దొరుకుతుందో దొరకదో అనే పరిస్థితి. అందుకే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 22వ తారీఖు నుంచి, ఈ నెల 22వ తారీఖు నుంచి ప్రతిరోజు కూడా 2 గ్రామాల లెక్కన ఆ యొక్క గ్రామాల్లో భూముల సమస్యల పరిష్కారం కోసం ప్రజలు కార్యాలయాలకి రావాల్సిన అవసరం లేకుండా రెవెన్యూ యంత్రాంగం మొత్తం ఆ యొక్క గ్రామాల్లో ఉండే విధంగా 22వ తేదీ, ఈ నెల 22వ తేదీ నుంచి రోజుకు 2 గ్రామాల చొప్పున రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా ఆ యొక్క గ్రామాల్లో ఉండి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తారు. కాబట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే గ్రామాల ప్రజలందరూ కూడా ఏ గ్రామం ఎప్పుడు వస్తుందో ముందు రోజు సాయంకాలమే ప్రతి ఒక్కరికి కూడా వాయిస్ మెయిల్ ద్వారా ఆ గ్రామస్తులందరికీ తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామాల్లో కూడా డప్పు వేయించడం జరుగుతుంది. కాబట్టి 22వ తారీఖు నుంచి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరిగే రెవెన్యూ సదస్సుల్ని ఆ యొక్క గ్రామస్తులంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని, ఆ యొక్క సమస్యల పరిష్కారం కోసం పూర్తి స్థాయిలో నెల్లూరు రూరల్ శాసనసభ్యుడిగా మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా దృష్టి పెడతానని చెప్పిన మాట ఇస్తూ ఈ నెల 22వ తారీఖున రెవెన్యూ సదస్సులు ప్రారంభం. నెల్లూరు రూరల్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.